విశాఖపట్నం సమీపంలోని అంటే అనకాపల్లిలో ఆనుకుని ఉంటుంది atchutapuram. ఇక్కడ జరిగిన ఒక భయంకరమైనటువంటి సంఘటన రాష్ట్రం మొత్తాన్ని ఉలికిపడేలా చేసింది. ఇక్కడ సెజ్లో atchutapuram సెజ్ మొత్తం ఇక్కడ అనేక పారిశ్రామిక ప్రాంతాలు ఉంటాయి, దాంట్లో చాలా పరిశ్రమలు ఉంటాయి. ఇక్కడ జరిగిన ప్రమాదం ఒక రసాయన ఫ్యాక్టరీలో పేలినటువంటి ఏదైతే కెమికల్ ఎక్స్ప్లోజన్ ఉందో దాని ఎఫెక్ట్ పద్దెనిమిది మంది మృతికి కారణమైంది. ఇంతవరకు ఇది మృతుల సంఖ్య ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. నిన్న జరిగింది ఇది. అంటే ఒక అంతస్తు నుంచి మరొక అంతస్తుకి ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ లిమిటెడ్ అని ఒక సంస్థకు సంబంధించిన బిల్డింగ్లో ఒక అంతస్తు నుంచి మరొక అంతస్తుకి కెమికల్ని వాళ్ళు పంపిస్తున్నారు. ఆ టైంలో అది లీక్ అయ్యి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో పెద్ద పేలుడు సంభవించింది. ఆ టైంలో అక్కడ ఉన్న చాలామంది కార్మికులు గాయపడ్డారు. యాభై మందికి పైగా కార్మికులు అయితే గాయపడ్డట్టుగా తెలుస్తుంది. కొంతమంది పరిస్థితి చాలా విషమంగా ఉంది. దాదాపు పది మందికి పైగా కార్మికుల పరిస్థితి విషమంగా ఉంది అని వైద్యులు చెప్తున్నారు. మృతుల సంఖ్య ప్రస్తుతానికి పద్దెనిమిది చేరి మరింత చేరే పెరిగే అవకాశం ఉందనే భయం కూడా వాళ్ళు వ్యక్తం చేస్తారు. అంటే అది కెమికల్ కావడంతో ఇమీడియట్గా అక్కడికి ఈ ఫైర్ సేఫ్టీ కానీ ఇతర రక్షించే ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఫైర్ సర్వీసెస్ కానీ ఇతర ఇండస్ట్రీలకు సంబంధించినటువంటి ఫోర్సెస్ కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళని కాపాడడానికి చాలా టైం తీసుకుంది. దీంతో ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. పైగా కెమికల్ కదా, దాంతో చాలా తొందరగా మంటలు వ్యాపించే దాని తీవ్రత ఎక్కువగా ఉండడంతో మృతుల సంఖ్య చాలా భారీగా ఉంది. దాదాపు నాలుగేళ్ల క్రితం ఎల్జీ పాలిమర్స్ ఘటన కూడా ఇదే వైజాగ్లో, అప్పుడు ఉమ్మడి వైజాగ్ వైజాగ్లో చోటు చేసుకుంది. అప్పుడు పదిహేను మంది చనిపోయారు. పన్నెండు మంది ఒకరోజు, తర్వాత మరొక ముగ్గురు, మొత్తం పదిహేను మంది చనిపోయారు. ఇంకా ఆ భయాన్ని కలిగించే ఘటన నుంచి ఇంకా బయటపడలేదు వైజాగ్. అలాంటి పరిస్థితుల్లో ఈ అనకాపల్లిలో మరొక ఘటన ఎలా జరగడం అనేది, ఈ మధ్య వరుస ప్రమాద ఘటనలు అక్కడ జరుగుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా సరైన చర్యలు తీసుకోవట్లేదు భద్రతా పరంగా అన్న విమర్శలు ఉన్నాయి. ప్రజా సంఘాలు కానీ కమ్యూనిస్ట్ సంఘాలు కానీ పదే పదే దీని మీద తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు జరిగిన ఘటనతో మరి గవర్నమెంట్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. ప్రస్తుతం ఈ అనకాపల్లిలో ఉన్న ఎన్టీఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో మృతుల వాళ్ళ సంబంధించినటువంటి పోస్ట్ మార్టం జరగాల్సి ఉంది. కానీ బంధువులందరూ కూడా ముందు ఎస్గ్రేషియా నష్టపరిహారం అనేదాన్ని సరైన స్థాయిలో ప్రకటించండి, ఆ తర్వాత మాత్రమే మేము ఒప్పుకుంటాము ఈ పోస్ట్ మార్టం అని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా రోగుల తాలూకు అదే అదేవిధంగా ఈ మృతుల తాలూకు బంధువుల ఆర్తనాదాలే వినిపిస్తున్నాయి. చాలా భయానకంగాను హృదయ విదారకంగాను ఇక్కడ ప్రాంతం అయితే ఉంది. ఈరోజు సీఎం మరి కాసేపట్లో రాబోతున్నారు. అలాగే ఇప్పటికే హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు ఈ ఎవరైతే క్షతగా క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని పరామర్శించారు. పరిస్థితి అయితే చాలా ఆందోళనకరంగా ఉంది ఇక్కడ వాళ్ళ బంధువుల పరిస్థితి చూస్తూ ఉంటే. మన మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.